ఫర్నిచర్ ఎక్స్పో రెండు వేల ఇరవై ఐదు స్పెషల్ కాంబో ప్యాక్ ఆఫర్... నెల్లూరు నగరంలోని రామలింగాపురం మినీ బైపాస్ రోడ్డు వద్ద గల జిపిఆర్ కళ్యాణ మండపంలో ఫర్నిచర్ ఎక్స్పో రెండు వేల ఇరవై ఐదు స్పెషల్ కాంబో ప్యాక్ ఆఫర్ ఎగ్జిబిషన్ని ఘనంగా నిర్వహించారు... ఉగాది, రంజాన్ పండుగ సందర్భంగా అనేక స్పెషల్ ఆఫర్స్తో అతి తక్కువ ధరలతో కని విని ఎరగని రీతిలో ఫర్నిచర్ అమ్మకాలు రియల్ డిస్కౌంట్ సేల్స్తో ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు... మా వద్ద double cots, single cots, bed, dining tables, dressing tables, sofa corner sets, బీరువాలు, వార్డ్రూప్స్, టీపాయ్స్, ఆఫీస్ ఫర్నిచర్, ప్లాస్టిక్ ఫర్నిచర్, కుర్చీలు, టేబుళ్లు మొదలగునవి మీ ఇంటికి కావలసిన వస్తువులు అతి తక్కువ ధరలకు దొరుకునని తెలిపారు... కావున నెల్లూరు పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు... ఈ ఎగ్జిబిషన్ మార్చి ఇరవై ఏడవ తేదీ నుండి ఏప్రిల్ మూడవ వరకు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. మేము జిపిఆర్ కళ్యాణ మండపంలో ఫర్నిచర్ ఎక్స్పో ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనే ఎగ్జిబిషన్ పెట్టాము. ఫర్నిచర్ ఇక్కడ తక్కువ ధరలకే లభించును. మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఈ దీంట్లో కాంబో సెట్ అని చెప్పని ఒకటి పెట్టున్నామండి. అంటే రంజాను, ఉగాది సందర్భంగా నెల్లూరు ప్రజలకి అందుబాటు ధరల్లో తీసుకురావాలనే ఉద్దేశంతో కాంబో సెట్ పెట్టామండి. కాంబో సెట్ అంటే six into six cot, six into six bed, dining table, dressing table, sofa set, teapoy అన్ని సిక్స్ ఐటమ్స్ ఇస్తున్నామండి. ఈ సిక్స్ ఐటమ్స్ వచ్చి లక్ష అరవై వేలు, లక్ష అరవై వేలది మీకు వచ్చి డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు, అంటే ఎనభై వేలకి మొత్తం సెట్ వస్తుందండి. మీ ఇంటికి కావాల్సిన సెట్ అంతా, మీ ఇంటికి కావాల్సిన ఫర్నిచర్ అంతా ఇక్కడ అవైలబుల్గా ఉంది. మీకు కావాల్సిన dressing tables, dining tables, sofa sets, corner sets, టీపాయిలు, sofa cum బెడ్లు, దివానా కమ్ బెడ్లు అతి తక్కువ ధరలకే మేము ఇస్తున్నామండి. మేము ఈ రంజాన్కి, ఉగాదికి అందరికీ అందుబాటులో ఉద్దేశంతో, డబ్బు కొంచెం తక్కువ ధరలతో పెట్టాలనే ఉద్దేశంతో ఈ ఈ ఎక్స్పోని నిర్వహిస్తున్నామండి. మీరు నెల్లూరు ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇది నెల్లూరు జిపిఆర్ కళ్యాణ మండపం రామలింగాపురంలో పెట్టున్నామండి. ఇది ఇరవై ఏడో తేదీ అంటే అనగా ఈ రోజు నుంచి ఈ రోజు నుండి ఇరవై ఏడో తేదీ అనగా ఈ రోజు నుండి మూడో తేదీ అనగా ఏప్రిల్ ఏప్రిల్ మూడో తేదీ రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే ఒక ఎనిమిది రోజుల పాటు ఈ ఎగ్జిబిషన్ మేము నిర్వహిస్తున్నాము. దీనికి మీకు కావాల్సిన, మీ ఇంటికి కావాల్సిన అన్ని రకాల ఫర్నిచర్ మా దగ్గర లభించబడును. చుట్టుపక్కల ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. నెల్లూరు ప్రాంత ప్రజలు, చుట్టుపక్కల ప్రాంత ప్రజలు కూడా రావచ్చు. వచ్చి అందరూ ఆహ్వానితులే, అందరూ రావచ్చు. చూసి మీకు మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. మీకు ఎంట్రీ ఫీజు ఏమి ఉండదండి. మామూలుగా మీరు వచ్చి మీ యొక్క అభిప్రాయం అంటే ఏ విధంగా ఈ వస్తువులు పెట్టున్నారు, కాస్ట్ ఎంత ఉంది, ఏంటి అని కంపేర్ చేసుకోండి. కంపేర్ చేసుకొని చెక్ చేసి కొనుక్కోండి. అతి తక్కువ ధరలకే మా దగ్గర లభించును.